హలో అండి. అందరికి ఒక విషయం చెప్పడానికి ఒక మంచి వీడియో అయితే తీసుకొచ్చాను. ఇదైతే అందరికీ యూజ్‌ఫుల్ వీడియో. ఏంటంటే గుడ్ నైట్ మిషన్‌తో ఆల్ ఔట్ లిక్విడ్‌ని ఎలా పెట్టుకోవాలి, దాన్ని ఎలా యూజ్ చేసుకోవాలన్నది నేను ఎక్స్‌ప్లెయిన్ చేస్తానండి. ఇది 100% యూజ్ అవుతుంది. No doubt. మీరు కూడా ట్రై చేసి చూడండి. నేను ఏ విధంగా అయితే చూపిస్తున్నానో సో ఆ విధంగానే మీరు ట్రై చేయండి. గుడ్ నైట్ మిషన్ అండి ఇది. దీనికి ఆల్ అవుట్ రీఫిల్ అనేది అటాచ్ చేయలేము. సో దీన్ని అటాచ్ చేయకుండా దీన్ని ఎలా యూజ్ చేయాలన్నది మీకు వీడియోలో క్లియర్‌గా చూపిస్తున్నాను. ఒకసారి చూడండి. ఈ ఆల్ అవుట్ రీఫిల్‌ని దీనికి అటాచ్ చేయడం కష్టం కాబట్టి ఏ రకంగా పెడితే మనకి ఇది యూజ్‌ఫుల్ అవుతుందన్నది నేను ఇందులో ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. మీరు ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ రీఫిల్‌ని దీన్ని తీసుకోండి. ఇది ఎలా మనం అటాచ్ చేయాలన్నది ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. మీకు ప్లగ్ బాక్స్ ఉంటుంది. ప్లగ్ బాక్స్ కానీ మీరు దేనికైతే అటాచ్ చేసుకుంటారో దానికి పెట్టండి. ఫస్ట్ మిషన్ అయితే పెట్టండి. రీఫిల్ పెట్టడానికి మనకి కింద ఆప్షన్ ఉంటుంది, కానీ ఇది కింద పెట్టడానికి మనకు అవ్వదు. ఎందుకంటే అటాచ్ అవ్వదు. ఎందుకంటే ఆ మిషన్ వేరు, రీఫిల్ వేరు కాబట్టి. సో ఈ లిక్విడ్ని ఎలా యూజ్ చేయాలంటే పైన మనకి ఒక హోల్ ఉంటుంది. ఆ హోల్కి దాన్ని అలా టచ్ చేస్తే సరిపోతుందండి. సో ఆటోమేటిక్గా అది లిక్విడ్ని తీసుకుంటుంది. స్విచ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు లైట్ వెలిగి ఆరుతుందండి. లిక్విడ్ అక్కడ ఫామ్ అవుతుంది కాబట్టి స్మెల్ కూడా వస్తుంది మనకి. ఆల్రెడీ నేను యూజ్ చేశాను కాబట్టి చూపిస్తున్నాను. ఆల్రెడీ అందులో లిక్విడ్ కూడా ఉంది. మీకు ఎంటీది అయితే పెట్టలేదు నేను. ఆల్రెడీ మేము యూజ్ చేసాము. యూజ్ చేసాం కాబట్టి 100% మాకు వర్క్ అయ్యింది. మీరు కూడా ట్రై చేయండి. ఈ లిక్విడ్ ఆల్రెడీ చాలా వరకు అయిపోయింది. మీకు ఒకసారి ఈ వీడియో యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి మీకు మళ్ళీ ఈ వీడియో తీయడం అయితే జరిగింది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. ఎవరికైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.